ఎవ్రీబడి అందరూ ఎలా ఉన్నారండి? ఇది చికెన్ పొటాటో కర్రీ అండి. ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది చపాతీల్లోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, కొబ్బరి అన్నంలోకి బాగుంటుంది, బాగరా రైస్లోకి, అన్నిట్లోకి బాగుంటుంది. సో ఇది ఎలా చేసుకోవాలో చూద్దాము. బోన్లెస్ చికెన్ నేను తీసుకున్నానండి ఇక్కడ. సో ఒక పాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఒక one and half tablespoon oil వేసుకొని కొంచెం షాజీరా వేసుకొని అది కొంచెం వేగిన తర్వాత మనం ఉల్లిపాయలు వేసుకొని వేయించుకోవాలండి. సో ఇక్కడ నేను ఒక ఒక హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకొని దాన్ని ముందర మ్యారినేట్ చేసి పెట్టుకున్నానండి. సో ఇప్పుడు బోన్లెస్ చికెన్ ప్లస్ ఒక టూ పొటాటోస్ తీసుకున్నాను. మీకు అవన్నీ వివరంగా చెప్తాను తర్వాత. ఇదిగోండి ఒక రెండు బా ఉల్లిపాయల్ని కట్ చేసుకొని ఆ ఉల్లిపాయల ముక్కల్ని ఇట్లా వేసుకున్నాను, కట్ చేసుకున్న ఉల్లిపాయలు. సో ఇవన్నీ బాగా వేగే వరకు చక్కగా వేయించుకోవాలండి. ఉల్లిపాయల్ని మంచిగా వేయించుకోవాలి. అప్పుడు ఇప్పుడు చూడండి తర్వాత తెలుస్తుంది ఇన్ని ఉల్లిపాయలు అనిపిస్తున్నాయి కదా, తర్వాత కొంచెమే ఉంటుంది. సో ఉల్లిపాయలు త్వరగా వేగాలని చెప్పి నేను కొంచెం ఉప్పు వేస్తున్నాను. అప్పుడు దాంట్లో ఉన్న ఆయిల్ సారీ నో నీరు బయటకు వచ్చి తొందరగా ఉడుకుతుందని చెప్పి కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేస్తున్నాను. వేసేసి దీన్ని కొంచెం మనం సిమ్ పెట్టుకో అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ మాడనిచ్చుకోకుండా కలిపేసుకుంటూ ఉండాలండి. అన్ ఇది పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. బోన్లెస్ చికెన్ కాబట్టి చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు నేను ఇట్లాగా కొన్ని వెజిటబుల్స్ అన్నీ మిక్స్ చేస్తుంటాను. సో ఇవాళ ఏంటంటే నేను బంగాళదుంపలు మిక్స్ మిక్స్ చేశాను. ఒక రెండు బంగాళదుంపలు తీసుకున్నానండి. మీడియం సైజ్ రెండు బంగాళదుంపలు తీసుకొని పెద్ద క్యూబ్ సైజ్ అంటే మన చికెన్ క్యూబ్ సైజ్ ముక్కల్లాగా. సో ఇదేమో కసూరి మేతి అండి. కసూరి మేతిని ఏం చేశానంటే కొంచెం అట్లాగా పొడి చేసి పక్కన పెట్టుకుంటున్నాను మధ్యలో వేసుకోవటానికి అని చెప్పి. కొంచెం కసూరి మేతి అయితే మే మే కసూరి మేతి వేస్తే దాని టేస్ట్ బాగుంటుంది అందుకోసమని. సో అలానే ఇప్పుడు ఇదిగోండి చూసారు కదా, ఉల్లిపాయలు అట్లా మధ్య మధ్యలో తిప్పుకుంటూ వేయించుకుంటుంటే ఇందాక వేసిన ఎన్నో ఉల్లిపాయలు ఉన్నాయి, ఇప్పుడు ఉడికే కొందికి దానిలో నీళ్ళు తగ్గుతున్న కొందికి ఉల్లిపాయ క్వాంటిటీ కూడా తగ్గిపోతుంది. సో అట్లాగా ఉల్లిపాయ పూర్తిగా వేగింది అని మనకు అది తెలిసిన తర్వాత ఒక వన్ స్పూను నేను జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్నాను. వన్ స్పూనే వేసుకున్నానండి, ఎందుకంటే ఆల్రెడీ నేను చికెన్ని మ్యారినేట్ చేసుకున్నప్పుడు ఒక వన్ స్పూన్ వేసుకున్నాను కాబట్టి అందుకని ఇక్కడ ఇంకెక్కువ వేసుకునే అవసరం లేదు. ఆ చికెన్ని మ్యారినేట్ చేసుకొని ఉప్పు కారం పసుపు, ఒక అర స్పూన్ ధనియాల పొడి, ఒక అర స్పూను గరం మసాలా పొడి, ఒక one spoon ginger garlic paste వేసి మ్యారినేట్ చేసి పెట్టుకుని దాన్ని బాయిల్ చేసి పెట్టానండి. ఆ వీడియో మిస్ అయింది. సో అవి పక్కన పెట్టుకొని ఉంచాను. ఇదిగోండి పొటాటోస్ని ఇప్పుడు వేసుకుంటున్నాను, ఎందుకంటే చికెన్ అయితే ఆల్రెడీ కుక్డ్ చికెనే ఉంది నా దగ్గర. ఈ పొటాటోస్ని ఒకసారి ఇట్లా వేయించుకొని పచ్చి వాసన పోయి కొంచెం ఉడికే ఉడుకు పట్టడానికి అని చెప్పి ఈ ఉల్లిపాయల్లో మన బంగాళదుంపలు వేసుకున్నాను. ఈ బంగాళదుంపలు కూడా చికెన్కి సరిపడా అనిపించాలి కాబట్టి అందుకని ఆ సైజుని చూసుకొని కోసుకోవాలండి అట్లాగా. ఇక ఈ బంగాళదుంపలు కొంచెం మగ్గే వరకు మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగంటకుండా మాడకుండా ఉండాలి కాబట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి.
అలా కలుపుకుంటూ ఉన్నప్పుడు ఇక మనం ఏంటంటేనండి చిన్నంగా ఒకదాని తర్వాత ఒకటి మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసేసుకొని దేని సరిపడా కూరకి సరిపడా వేసేసుకొని మూత పెట్టుకోవటమేనండి. ముందుగా ఒక స్పూన్ కారం వేసుకున్నాను, ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను, ఇంకొక అర స్పూన్ వచ్చేసేమో గరం మసాలా పొడి వేసానండి. అదిగోండి అర స్పూన్ గరం మసాలా పొడి వేసాను. ఇంత సరిపోతుంది, ఎందుకంటే చికెన్ మ్యారినేషన్లో నేను వేసి చికెన్ని ఉడకబెట్టాను కాబట్టి. ఇదేంటనుకుంటున్నాను, నేను టమాటా పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాను కదండి, అది మీకు నేను ఆ వీడియో ఉంది నా నా ఛానల్లో. ఆ టమాటా పేస్ట్ని మనం ఇట్లా వాడుకోవడానికి పనికొస్తుందండి కూరల్లోకి. సో అందుకని నేను ఆ టమాటా పేస్ట్ని ఒక మూడు స్పూన్లు అయితే వేసుకున్నాను. సో ఇదేంటంటే కొంచెం అలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకున్నాను కాబట్టి అలా గట్టిగా అనిపించింది. వేయగానే వెంటనే కరిగిపోతుందండి, ఎందుకంటే తీసి కా కొంచెం సేపు అయింది బయట పెట్టేసి, కొంచెం సేపు బయట ఉంచాను కాబట్టి అలా కేక్ లాగా అనిపిస్తున్నా కానీ అది కొంచెం చూడండి నొక్కితే వెంటనే కరిగిపోతుంది. సో ఇప్పుడు ఏంటంటే దీంతో పాటు మిక్స్ అయిపోతుంది. మళ్ళీ కొంచెం ఉడకబట్టేదాకా ఉంచేసేసి నేను ఆ తర్వాత చికెన్ వేసుకున్నానండి. సో ఇప్పుడు అన్నీ మీకు ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి అవన్నీ కూడా వేసుకున్నాం కదా. ఒకసారి మీకు టేస్ట్ చూసుకోండి, ఏమైనా సరిపోతే మళ్ళీ వేసుకొని అడ్జస్ట్ చేసుకోవడానికి బాగుంటుంది. సో నాకైతే ఇప్పుడు వరకు అన్నీ సరిపోయినాయి అండి. ఇక తర్వాత నేనేంటే ఇదిగోండి చూసారు కదా, బాయిల్డ్ చికెన్ ఉంది కదా, ఇవన్నీ మ్యారినేట్ చేసి ఆ చికెన్ని కుక్ చేసుకున్నాను. అలా కుక్ చేసుకొని పెట్టుకున్న చికెన్ని, ఇది హాఫ్ కేజీ boneless chicken అండి. సో మొత్తం వేసేసి నేను దీంట్లో కలిపేస్తున్నాను. ఇప్పుడు పొటాటోస్ కొంచెం పర్వాలేదు మగ్గిని సరిపోతుంది. ఇక దీంతో పాటు చికెన్తో పాటు ఉడికితే రెండుటికి టేస్ట్ బ్యాలెన్స్ అయ్యి కరెక్ట్గా బ్యాలెన్స్డ్గా కుక్ అవుతుంది అనమాట. అందుకని చికెన్ అయితే ఇంకేం పెద్దగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే నేను మంచిగా నీరన్నీ ఎగిరిపోయే విధంగా చికెన్ని ముందరే కుక్ చేసి పెట్టుకున్నాను. అలా కుక్ చేసి పెట్టుకుంటే మనకి ఏ ఐటెం కావాలంటే ఆ ఐటెం చేసుకోవడానికి ఈజీగా అందుబాటులో ఉంటుందని నేను అలా కుక్ చేసి పెట్టుకుంటానండి. సో అదే గిన్నెలో ఒక వన్ గ్లాస్ నీళ్ళు పోసుకొని కూరలో వే వేస్తున్నానండి. ఎందుకంటే మనకు కొంచెం కర్రీలాగా రావాలి కదా, టమాటో పేస్ట్ కూడా వేసాం కదా, కొంచెం గుజ్జులాగా రావటానికి చపాతీలోకైనా మన కొబ్బరి అన్నంలోకైనా లేకపోతే బగారా రైస్లోకైనా బాగుంటుంది. పొట్టి ప్లెయిన్ రైస్లో కూడా చాలా బాగుంటుందండి కూర. అందుకోసం అని చెప్పి నేను కొంచెం నీళ్ళు పోసాను. మళ్ళీ నాకు సరిపోలేదనిపించింది నీళ్ళు, ఇంకొక ఇంకొక హాఫ్ గ్లాసు వాటర్ మళ్ళీ యాడ్ చేశాను. అదిగోండి half glass of water add చేశాను. మూత పెట్టి కొంచెంసేపు చూడగానే మళ్ళీ నాకు ఒక హాఫ్ గ్లాస్ అని మీకు తెలుసు కదా, నేను ఎప్పుడు నాన్ వెజ్లో పచ్చిమిరపకాయలు ముందరే వేసేయను. ఇట్లాగా ఆల్మోస్ట్ ఇంకా ఇంకాసేపట్లో కూర అయిపోతుంది అన్నప్పుడు నేను పచ్చిమిరపకాయలు వేస్తాను. పచ్చిమిరపకాయలు వేసేసి వాటిని కూడా ఒకసారి కలిపేసుకొని ఇవి ఇది ఇంకా ఉడకనీయటానికి పెట్టేసాను. అది కూడా అలా ఉడుకుతూ ఉంది. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే కొంచెం కలిపేసుకున్న తర్వాత అడుగు ఏదైనా అడుగు అంటనీయకుండా చూసుకోవటమేనండి. కలుపుకుంటూ ఇప్పుడు ఇక్కడ కసూరి మేతి వేసేసుకున్నాను. కసూరి మేతి వేసేసుకుని కొంచెం కలుపుకుంటే బాగుంటుందని.
ఏ ఈ ఈ ఈ చికెను బోన్లెస్ కాబట్టి మనకి ఇబ్బంది లేకుండా చక్కగా తినొచ్చండి. అందుకని నేను ఈవినింగ్ టైం అయినా మార్నింగ్ టైం అయినా బాగుంటుందని అప్పుడప్పుడు ఇలా చేస్తాను. అందుకే మీకు కూడా షేర్ చేస్తున్నాను. అదిగోండి కసూరి మేతి వేశాను. నేను నా దగ్గర అయితే పుదీనా కొత్తిమీర ఏం చేస్తానంటేనండి, తెచ్చుకొని పెట్టుకున్నప్పుడు మొత్తం మనం ఎప్పుడు వాడేసుకోలేం కదా, అందుకని చక్కగా ఒలిచి పెట్టుకొని శుభ్రం చేసుకొని పెట్టుకున్న దాన్ని కొంచెం నేను బయట ఆరబెట్టేసుకున్న తర్వాత డ్రై చేస్తాను. నీడలోనే డ్రై చేసి దాన్ని కవర్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. సో మనకు నా దగ్గర అట్లాగా కొంచెం డ్రై చేసుకున్నది కొంచెం చూసారా, అట్లా అంతవరకే డ్రై చేస్తాను. అలా డ్రై చేసిన పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. వేసేసుకొని మొత్తం కలిపేసుకున్నాను. మీరు చూసారు కదా, వాటర్ క్వాంటిటీ తగ్గిపోతుంది అంటే కరెక్ట్గా బంగాళదుంపలు పీల్చేసుకొని ఉడికేస్తా ఉడికిపో ఉడుకుతున్నాయి అన్నమాట. బంగాళదుంపలు కూడా ఉడికిని మీరు గమనిస్తే తెలుస్తూ ఉంటుంది కూర. సో ఇట్లాగా మనకి ఇంకొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత ఆపేసుకోవటమేనండి మనం కూరని. సో ఇది ఇట్లా చేసుకుంటే పిల్లలు కానీ ఎవరైనా ఇష్టంగా తింటారు. మా పిల్లలకైతే బోన్స్ వస్తుంటే కొంచెం ఇష్టంగా తినరండి. సో ఇలా బోన్లెస్ అంటే కొంచెం ఇష్టంగా తింటారు. అందుకని నేను బోన్లెస్ చికెన్ని ఎప్పుడు ఇట్లా కుక్ చేసుకొని తెచ్చినప్పుడు బాయిల్ చేసుకొని ముందర పక్కన పెట్టుకుంటాను. Chilli chicken, chicken sixty five ఇవన్నీ ఏదో ఒకటి చేయడానికి పనికొస్తుందిలే అని చెప్పి. సో ఇట్లాగా చూసారు కదా, దగ్గరకు వచ్చేసింది. బంగాళదుంపని చెక్ చేస్తుంటే అది పూర్తిగా ఉడికింది. అదిగోండి కట్ అయిపోయింది. సో ఇంకా ఉడికింది కాబట్టి ఇంకా నేను డిష్ అవుట్ చేసేస్తానండి. ఒకసారి అన్నీ చూసుకొని చెక్ చేసుకొని, నేను మళ్ళీ ఇప్పుడు కూడా ఒకసారి అన్నీ చెక్ చేశాను, అన్నీ సరిపోయినాయా లేవా అని. కరెక్ట్గా అన్నీ సరిపోయినాయి అండి. సో ఇంకా మీరైతే ఎవరికైనా ఇష్టం ఉంటే దీనిలో కొంచెం జీడిపప్పులు కూడా యాడ్ చేసుకోవచ్చు. మా పిల్లలకి జీడిపప్పులు పప్పులుగా వేస్తే అస్సలు ఇష్టపడరు, అందుకని నేను వేయలేదు. సో ఇదండి కూర సంగతి. మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. పొటాటో చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. I hope you all like this video. Thanks for watching. Please do like, share and subscribe. Thank you అండి. మీరు కూడా ఒకసారి చేసుకొని టేస్ట్ చూసి కమెంట్ చెప్పండి. బాయ్.